దీంట్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, అసలు దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీంట్లో ఎటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయి, ఎటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఒకసారి డీటెయిల్గా చెప్పగలరు దీని గురించి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు Grand Walk అనే దాంట్లో 8 రకాలైనటువంటి డైటరీ సప్లిమెంట్స్ ఉన్నాయి.
ఓకే.
మెయిన్గా మనం చూసినామంటే గ్లూకోజమైన్ 1.5 గ్రామ్స్ పౌడర్ ఉంటుంది. దీంట్లో కాండ్రాయిటిన్ అని ఉంటుంది, 1.2 గ్రామ్స్ ఉంటుంది. అన్డినేచర్డ్ టైప్ 2 కొల్లాజెన్ అని చెప్పేసి 40 mg, బోస్విల్లే సెరాటా ఒక ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ 250 mg, curcumin పసుపు నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ 1.5 గ్రామ్స్, తర్వాత పైనస్ జెరార్డియానా బార్క్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పేసి 100 mg, piperine మిరియాల నుంచి తీసినటువంటి extract 15 mg, vitamin C 80 mg. So మొత్తం కలిసి ఈ సాచెట్లో మీరు చూసినారంటే 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంటుంది. దీంట్లో ఎందుకు ఇంతంత డోస్ ఇవ్వవలసిన అవసరం వచ్చింది అని అంటే, పరిశోధనలు చేసినప్పుడు, అదే క్లినికల్ ట్రయల్స్ అంటారు, ఆ క్లినికల్ ట్రయల్స్ చేసినప్పుడు ఈ మోతాదులో వాడినటువంటి సందర్భాల్లో మోకాల్లో గుజ్జు పెరిగి వాళ్ళ నొప్పి తగ్గి వాపు తగ్గి వాళ్ళు ఫ్రీగా నడవగలిగినటువంటి సిచ్యువేషన్. రోజుకు ఒక సాచెట్ 150 నుంచి 200 ml వాటర్లో ఈ పౌడర్ మొత్తం పోసి బాగా కలుపుకొని ఉదయం టిఫిన్ చేసిన తర్వాత కానీ, భోజనం చేసిన తర్వాత, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కానీ ఒక గ్లాసు తీసుకోవాలి. అంటే రోజుకు ఒక సాచెట్ తీసుకోవాలి.
ఏ ఏజ్ నుంచి తీసుకోవచ్చు దీని వాడకాన్ని?
ఒక 20 సంవత్సరాల పైన నుంచి ఎవరైనా తీసుకోవచ్చు.